నమస్కారం అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే మార్కెట్ అనగానేమి మార్కెట్ వర్గీకరణ తెలపండి అనమాట. మార్కెట్ అనగానేమి మార్కెట్ వర్గీకరణ తెలపండి. మార్కెట్ సాధారణంగా వస్తు సేవల అమ్మకాలు కొనుగోలు జరిగే ప్రదేశాన్ని మార్కెట్గా పరిగణిస్తాం. అంటే వస్తు సేవల కొనుగోలు అమ్మకాలు జరిగినటువంటి ప్రదేశాన్ని మనం ఏమంటామంటే మార్కెట్ అంటాం అనమాట. అయితే రాను రాను పూర్వకాలం అయితే మార్కెట్కి వెళ్ళడం, మనం కొనుగోలు చేయడం, ఎక్కడో మార్కెట్ జరిగేది, అక్కడ కొనుగోలుదారులు అందరూ వెళ్ళడం, అమ్మకందారులు అక్కడికి రావడం, కొనడం జరిగేది. అయితే రాను రాను ఏమైపోయింది, దాని అర్థం ఎడ్వర్డ్స్ అనే ఆయన ఏమన్నా, ఎడ్వర్డ్స్ ప్రకారం అమ్మకందారులను కొనుగోలుదారులను ఒక దగ్గరికి చేర్చే యంత్రాంగమే మార్కెట్. ఎక్కడైతే అమ్మకందారులు కొనుగోలుదారులు కలుసుకుంటారో అదే మార్కెట్ అనమాట. అంటే మనం ఇప్పుడు ఈ కామర్స్లో ఫ్లిప్కార్ట్ కానీ అమెజాన్ కానీ ఇలాంటి వాటి ద్వారా కూడా ఆన్లైన్ ద్వారా కూడా వస్తువులు కొనుగోలు అమ్మకాలు జరుగుతున్నాయి కూడా, అది కూడా మార్కెట్ కిందకే వస్తుందని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. మార్కెట్ వర్గీకరణ. మార్కెట్ వర్గీకరణ అంటే మనం స్థలము, కాల వ్యవధి మరియు పోటీని బట్టి మార్కెట్ని మూడు రకాలుగా వర్గీకరించామండి. ఒకటంటే స్థలాన్ని బట్టి. స్థలం అంటే ఏంటంటే ఒక వస్తువు యొక్క మార్కెట్ పరిమాణం మరియు పరిధి మార్కెట్ను తెలియజేస్తుంది. పరిమాణం అంటే అది దాని పరిమాణం అంటే ఎంతవరకు ఉంది, పెద్ద మార్కెటా చిన్న మార్కెట్ అన్న తెలియజేస్తుంది. అంటే పరిధి అంటే ఒక ప్రాంతం అనమాట. దీన్నే స్థలాన్ని బట్టి మార్కెట్ని ప్రాంతీయ మార్కెట్టు, అలాగే దీన్ని మూడు రకాలుగా విభజించాం. అదేంటంటే స్థానిక మార్కెట్ లేదా ప్రాంతీయ మార్కెట్, జాతీయ మార్కెట్, అంతర్జాతీయ మార్కెట్. ఇలాగా స్థలం ఆధారంగా మనం మార్కెట్ని మూడు రకాలుగా వర్గీకరించాం. అది దేనిని తీసుకుని దేని బేస్ చేసుకుని పరిమాణం మరియు పరిధి అనమాట. అది ఎంతవరకు విస్తరించి ఉన్నదాన్ని బట్టి, అంటే ఒక ప్రాంతంలో ఉంటేనే అది ప్రాంతీయ మార్కెట్, దేశం మొత్తం అంతా విస్తరిస్తే జాతీయ మార్కెట్, ప్రపంచం అంతా విస్తరిస్తే గ్లోబల్ మార్కెట్ are అంతర్జాతీయ మార్కెట్ అనమాట. అయితే ఇప్పుడు స్థానిక మార్కెట్ చూసినట్లయితే మనకి ఏంటంటే ఒక వస్తువును ఉత్పత్తి చేసిన ప్రదేశంలోనే అమ్మకం జరిపితే అటువంటి మార్కెట్ను స్థానిక మార్కెట్ లేదా ప్రాంతీయ మార్కెట్ అంటారు. అంటే ఒక వస్తువు ఉత్పత్తి చేసిన ప్రదేశంలో అమ్మినట్లయితే, ఎక్కడైతే ఉత్పత్తి చేశారో అక్కడే అమ్మినట్లయితే దాన్ని ఏమంటాం అంటే స్థానిక మార్కెట్ లేదా ప్రాంతీయ మార్కెట్ అంటారు. ఉదాహరణ స్వల్పకాలంలో పాడైపోయే కూరగాయలు, పూలు, పండ్లు మొదలగునవి అనమాట. అంటే ఇప్పుడు మనకి ఇక్కడ దగ్గరలో కడియంలో పూల మార్కెట్, అలాగే మడికిలో కూరగాయల మార్కెట్ దీనికి ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు అనమాట. ఇవి త్వరగా పాడైపోతాయి కాబట్టి ఒక పూట ఒక రోజు ఉంటుందన్నమాట. అలాగే జాతీయ మార్కెట్. జాతీయ మార్కెట్ ఒక వస్తువు నువ్వు ఉత్పత్తి చేసిన ప్రదేశంలో అమ్మకం జరిగితే అటువంటి మార్కెట్. తర్వాత జాతీయ మార్కెట్ అంటే ఒక వస్తువుకు దేశమంతా డిమాండ్ సప్లై ఉంటే అటువంటి మార్కెట్ని జాతీయ మార్కెట్ అంటారనమాట. ఒక వస్తువుకి డిమాండ్ సప్లై లేదా కొనుగోలుదారులు అమ్మకందారులు దేశమంతా విస్తరించి ఉన్నట్లయితే, డిమాండ్ అంటే కొనుగోలుదారులు అండి, సప్లై అంటే అమ్మకందారులు అనమాట. వీళ్ళు దేశమంతా విస్తరించి ఉన్నట్లయితే లేదా డిమాండ్ సప్లై ఉంటే దేశమంతా డిమాండ్ సప్లై ఉండాలి, లేదా దేశమంతా అమ్మకందారులు కొనుగోలుదారులు ఉన్నట్లయితే దాన్ని ఏమంటాం అంటే జాతీయ మార్కెట్ అంటాం. ఉదాహరణ గోధుమలు, బియ్యం, పంచదార మొదలు మనం ఉదాహరణగా చెప్పుకోవచ్చు. తర్వాత అంతర్జాతీయ మార్కెట్. ఒక వస్తువుకు ప్రపంచమంతా డిమాండ్ సప్లై ఉంటే అటువంటి మార్కెట్ను అంతర్జాతీయ మార్కెట్ అంటారన్నమాట. ఉదాహరణ బంగారం, వెండి, పెట్రోలు మొదలగునవి. వీటిని మనం ఉదాహరణగా చెప్పుకోవచ్చు అనమాట. అంటే ఒక ప్రాంతానికే పరిమితం అయితే దాన్ని ప్రాంతీయ మార్కెట్ లేదా స్థానిక మార్కెట్ అంటారు. ఒక దేశానికి విస్తరించి ఉన్నట్లయితే, డిమాండ్ సప్లై ఉంటే దేశం అంతా ఉంటే దాన్ని జాతీయ మార్కెట్, డిమాండ్ సప్లై ప్రపంచం అంతా ఉంటే అది ప్రపంచ మార్కెట్ అనమాట. ఈ విధంగా మనం చెప్పొచ్చు. మూడింటికి ఒకటి ఒకటి చదివితే ఒకటి వస్తుంది అనమాట. కాలాన్ని బట్టి మార్కెట్లు, మనం కాలాన్ని బట్టి మార్కెట్ని వస్తువు యొక్క సప్లైని కాలానుగుణంగా మార్చవలసిన అవసరం ఉంటుంది. కాలాన్ని బట్టి మార్కెట్లు మూడు రకాలుగా వర్గీకరించవచ్చు. అంటే మనం ఏం చేస్తామంటే కాలాన్ని బట్టి ఏం చేస్తామంటే డిమాండ్ హెచ్చుతగ్గులు ఉన్నట్లయితే దాన్ని బట్టి మనం ఏం చేయొచ్చు అంటే ఇక్కడ సప్లైని మార్చుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ కాలాన్ని బట్టి మనం ఏం చేస్తామంటే మూడు రకాలుగా వర్గీకరించవచ్చు. మూడు రకాలుగా వర్గీకరించాం. అవి ఏంటంటే అతి స్వల్పకాలిక మార్కెట్, స్వల్పకాలిక మార్కెట్, దీర్ఘకాలిక మార్కెట్. అతి స్వల్పకాలిక మార్కెట్ అంటే ఇది అతి స్వల్పకాలిక మార్కెట్ ఒక రోజు, ఒక పూట, ఒక వారం ఉంటుందన్నమాట. ఒక రోజు, ఒక పూట, ఒక వారం ఉంటుంది. దీనిలో వస్తువు డిమాండ్ పెరిగితే వస్తువు ధర కూడా పెరుగుతుంది. డిమాండ్ పెరిగిందంటే ధర పెరుగుతుంది, ఏం చేయాలి? సప్లై ఉండదు. దీనిలో సప్లైని మార్చలేం, సప్లైని మనం మార్చలేం అనమాట. దీనిలో ఉండే ధరనే మార్కెట్ ధర అంటారు. అతి స్వల్పకాలిక మార్కెట్లో ఉన్నటువంటి ధర ఏదైతే ఉందో దాన్నే మనం మార్కెట్ ధర అంటాం అనమాట. దీనిలో డిమాండ్ వస్తువు ధరను నిర్ణయిస్తుంది, డిమాండ్ వస్తువు ధరను నిర్ణయిస్తుంది. డిమాండ్ ఎక్కువగా ఉంటే ధర పెరుగుతుంది, డిమాండ్ తక్కువ అయితే ధర తగ్గుతుంది అనమాట. ఉదాహరణ, అతి స్వల్పకాలంలో పాడైపోయే వస్తువులు పాలు, పూలు, పండ్లు, కూరగాయలు. అదే ప్రతి మార్కెట్ ఏదైతే ఉందో అతి స్వల్ప మార్కెట్ కూడా అవే ఉదాహరణలు అనమాట. తర్వాత స్వల్పకాలిక మార్కెట్, ఇది స్వల్పకాలం ఒక సంవత్సరం లోపు ఉండే మార్కెట్. ఇది ఒక సంవత్సరం లోపు ఉండే మార్కెట్ని ఏమంటాం అంటే మనం స్వల్పకాలిక మార్కెట్ అంటాం. దీనిలో చర ఉత్పత్తి కారకాలు మార్చి సప్లైని పెంచవచ్చు. చర ఉత్పత్తి కారకాలు అంటే ఏంటి? శ్రమ. శ్రమను మనం మార్చి శ్రామికులను ఎక్కువ నియమించి మనం ఏం చేయొచ్చు అంటే సప్లైని పెంచడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ మార్కెట్లో వస్తు ధర నిర్ణయించడంలో సప్లై కంటే డిమాండ్కు అధిక ప్రాధాన్యం ఉంటుంది. సప్లై కంటే డిమాండే డామినేట్ చేస్తుంది అనమాట అండి. వస్తువు ధర నిర్ణయించడంలో ఏది ముఖ్య పాత్ర వహిస్తుంది? డిమాండే ముఖ్య పాత్ర వహిస్తుంది స్వల్పకాలిక మార్కెట్ అనమాట. తర్వాత దీర్ఘకాలిక మార్కెట్. ఇది దీర్ఘకాలానికి అనగా ఒక సంవత్సరం కంటే ఎక్కువ కాలానికి సంబంధించిన మార్కెట్ని ఏమంటాం అంటే మనం దీర్ఘకాలిక మార్కెట్ అంటాం. దీనిలో చర ఉత్పత్తి కారకాలు మరియు స్థిర ఉత్పత్తి కారకాలు మార్చడం ద్వారా సప్లైని పెంచవచ్చు. మనం స్వల్పకాలిక మార్కెట్లో ఓన్లీ చర ఉత్పత్తి కారకాలనే మార్చి సప్లైని మార్చవచ్చు అనమాట, పెంచవచ్చు లేదా తగ్గించవచ్చు. అయితే ఇందులో చర ఉత్పత్తి కారకాలు, స్థిర ఉత్పత్తి కారకాలు రెండు కూడా మార్చి సప్లైని పెంచవచ్చు లేదా తగ్గించవచ్చు. ఈ మార్కెట్లో వస్తు ధర నిర్ణయించడంలో డిమాండ్ కంటే సప్లై ఎక్కువ ప్రాధాన్యం ఉంటుందన్నమాట. అతి స్వల్ప మార్కెట్లోనేమో డిమాండే కీలక పాత్ర పోషిస్తుంది ధర నిర్ణయించడంలో. డిమాండ్ సప్లై కంటే డిమాండ్ స్వల్పకాలిక మార్కెట్లో ఎక్కువ పాత్ర పోషిస్తుంది ధర నిర్ణయించడంలో. దీర్ఘకాలిక మార్కెట్లో డిమాండ్ కంటే సప్లై ముఖ్య పాత్ర పోషిస్తుంది అనమాట. తర్వాత చూసినట్లయితే పోటీ స్వభావం ఆధారంగా మార్కెట్లోని రకాలు. ఒకటి సంపూర్ణ పోటీ మార్కెట్. ఈ మార్కెట్లో ఎక్కువ మంది అమ్మకందారులు, ఎక్కువ మంది కొనుగోలుదారులు ఉంటారు. అంటే ఎక్కువ మంది అమ్మకందారులు ఉంటారు, అదేవిధంగా ఎక్కువ మంది అమ్మకందారులు ఉంటారు. అమ్మకందారులు ఎప్పుడైనా మార్కెట్లో ప్రవేశించవచ్చు లేదా విరమించవచ్చు, మార్కెట్లోకి రావచ్చు, పోవచ్చు అనమాట. అమ్మకందారులు వస్తువులు అమ్మే వస్తువులన్నీ కూడా సజాతీయంగా ఉంటాయి. దీనిలో డిమాండ్ సప్లై ధర నిర్ణయిస్తుంది అనమాట. ఎప్పుడు కూడా ఒకే రకమైన వస్తువులు ఉంటాయి. ఇంకా సంపూర్ణ పోటీ మార్కెట్ అంటే అమ్మకందారులు కొనుగోలుదారులు ఎక్కువ సంఖ్యలో ఉంటారు కాబట్టి ఇది పరిపూర్ణ పోటీ మార్కెట్. ఇది మనకి ప్రాక్టికల్గా అయితే కనపడదు అనమాట. తర్వాత అసంపూర్ణ మార్కెట్. అమ్మకందారులు మరియు కొనుగోలుదారుల మధ్య పోటీ అసంపూర్ణంగా ఉండే మార్కెట్ని మనం ఏమంటామంటే అసంపూర్ణ పోటీ మార్కెట్ అంటాం అనమాట. అమ్మకందారులు మరియు కొనుగోలుదారుల మధ్య పోటీ అసంపూర్ణంగా ఉన్నట్లయితే మార్కెట్ని అసంపూర్ణ పోటీ మార్కెట్ అంటారు. దీనిలో ఒకే రకమైన వస్తువుకు వేరువేరు ధరలు ఉంటాయి. ఒకటే వస్తువు కానీ వేరువేరు ధరలు ఉంటాయి అన్నమాట. దీనిలో అమ్మకందారులు లేదా ఉత్పత్తిదారుల సంఖ్యను బట్టి మార్కెట్ నాలుగు రకాలుగా వర్గీకరిస్తాం అనమాట. మార్కెట్ని నాలుగు రకాలుగా వర్గీకరిస్తాం. ఒకటి ఏకస్వామ్యం. ఏకస్వామ్యాన్ని మనం ఏమంటాం అంటే గుత్తాధిపత్యం అంటారు అనమాట. ఏకస్వామ్యం మనం ఏమంటాం? గుత్తాధిపత్యం అంటారు. మార్కెట్లో ఒక వస్తువుకు సంబంధించి ఒకే ఉత్పత్తిదారుడు ఉండి దానికి సన్నిహిత ప్రత్యామ్నాయ వస్తువులు మార్కెట్లో లేకపోతే దాన్ని ఏకస్వామ్యం అంటారు అనమాట. అంటే ఒక వస్తువు అతనే తయారు చేస్తారు, ఇంకెవరూ లేరనమాట. ఇది కూడా మనకి ప్రాక్టికల్గా కనపడదు అనమాట అండి. ఈ మార్కెట్ కూడా ప్రాక్టికల్గా లేదు. అటు అసంపూర్ణ పరిపూర్ణ పోటీ మార్కెట్ లేదు, ఏకస్వామ్య పోటీ మార్కెట్ లేదు, ఏకస్వామ్యం లేదు, మిగతా ఉన్నాయన్నమాట. అంటే ఇక్కడ ఒకటే అమ్మకందారుడు ఉంటాడు, ఎక్కువ మంది కొనుగోలుదారులు ఉంటారనమాట. ఒక వస్తువు సంబంధించి ఒకే ఉత్పత్తిదారుడు ఉంటాడు, దానికి సన్నిహిత ప్రత్యామ్నాయ వస్తువులు కూడా మార్కెట్లో ఉండవు. ఇంకా అటువంటి వేరే వస్తువులు కూడా ఏమీ ఉండవు, అదే ఒక్కటే వస్తువు ఉంటుంది. దీనిలో ఉత్పత్తిదారుడే అమ్మకందారుని నిర్ణయిస్తాడు. అయితే ఇక్కడ ఒకటే వస్తువు ఉంది, అతని దగ్గరే ఉంది కాబట్టి ఇంకా అతని దగ్గరే అంటే అమ్మకందారుడు ఒకటే ఉన్నాడు కాబట్టి అక్కడే కొనాలి కాబట్టి మనం వాడు ఎంత ధర చెప్తే అంతకి కొనవలసి ఉంటుంది. అంచేత వాడు ఏం చేస్తాడంటే ఎక్కువ లాభాలు ఆర్జిస్తాడనమాట. పరిమిత స్వామ్యం. పరిమిత స్వామ్యం అంటే ఏంటంటే కొద్దిమంది అమ్మకందారులు ఉండి వారు ఉత్పత్తి చేసే వస్తువులు సన్నిహిత ప్రత్యామ్నాయాలు అయినప్పుడు పరిమిత స్వామ్యం అంటారు. అంటే ఇక్కడ ఏకస్వామ్యంలో ఏంటనమాట, ఈ సన్నిహిత ప్రత్యామ్నాయ వస్తువులు లేవు, లేకపోతే అది ఏకస్వామ్యం ఉంటే అనక అది పరిమిత స్వామ్యం అవ్వచ్చు, ద్విధాధిపత్యం అవ్వచ్చు, ఏకస్వామ్య పోటీ అవుతుంది అనమాట. ఇక్కడ కొద్దిమంది అమ్మకందారులు ఉంటారు. పరిమిత స్వామ్యంలో కొద్దిమంది అమ్మకందారులు ఉండి వారు ఉత్పత్తి చేసే వస్తువులు సన్నిహిత ప్రత్యామ్నాయాలు అయినప్పుడు పరిమిత స్వామ్యం అంటారన్నమాట. ప్రతి సంస్థ ఇతర సంస్థలపై ఆధారపడి నిర్ణయాలు చేస్తుంది. అంటే ఇతర సంస్థ ధర పెంచితే ఈ సంస్థ ధర పెంచుతుంది, ఆ సంస్థ ధర తగ్గిస్తే ఈ ధర తగ్గిస్తుంది. అదేమన్నా కొత్త ఇన్నోవేటివ్గా వెళ్తుంటే వస్తువుని ఇది కూడా ఇన్నోవేటివ్గా వెళ్తుందన్నమాట. ద్విధాధిపత్యం. మార్కెట్లో అమ్మకందారులు లేదా ఉత్పత్తిదారులు ఇద్దరు ఉంటారు. ద్విధాధిపత్యం అంటే ఏంటంటే ఇద్దరు అన్నమాట అండి. ఇద్దరు అమ్మకందారులు లేదా అమ్మకందారులన్నా ఉత్పత్తిదారులన్నా ఒకటే. ఇద్దరు అమ్మకందారులు కానీ ఇద్దరు ఉత్పత్తిదారులు కానీ ఉంటారు. వీరి మధ్య పోటీ అధికంగా ఉంటుంది. ఒక సంస్థ నిర్ణయాల ప్రభావం మరొక సంస్థపై ఉండడం, పరస్పరం సంబంధం కలిగి ఉండడం ఈ మార్కెట్ లక్షణంగా చెప్పవచ్చు. అయితే ఒకరు ఏదైతే చేస్తున్నారో ఆ రెండో అతను కూడా దానికి తగ్గట్టుగా మార్కెట్లో నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది అనమాట. ఎవరికారు సొంత నిర్ణయాలు తీసుకోవడం కుదరదు. రెండో వాడిని బట్టి ఇతను నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. పరిమిత స్వామ్యంలో కూడా అంతేనండి.
అలాగే ఏకస్వామ్య పోటీ మార్కెట్, దీనిలో ఉత్పత్తిదారులు ఎక్కువ మంది ఉండి వారు తయారు చేసే వస్తువులకు సాన్నిహిత ప్రత్యామ్నాయాలు అయినప్పుడు అటువంటి సంస్థలను ఏకస్వామ్య పోటీ సంస్థలుగా పరిగణిస్తారు. ఏకస్వామ్య పోటీకి ఏకస్వామ్యానికి తేడా ఏంటంటే, ఏకస్వామ్యంలో ఒకే అమ్మకందారుడు ఉంటాడు, ఏకస్వామ్య పోటీలో ఎక్కువ మంది అమ్మకందారులు ఉంటారు. వస్తువులు ఒకటే వస్తువు ఉంటుంది ఏకస్వామ్యంలో, ఏకస్వామ్య పోటీ మార్కెట్లో అలాంటి వస్తువులు ఎక్కువ మంది ప్రత్యామ్నాయ వస్తువులు కూడా ఉంటాయన్నమాట. అటువంటి సంస్థలను ఏకస్వామ్య పోటీ సంస్థలుగా పరిగణిస్తారు. వస్తువుల మధ్య తేడా ప్రకటనలు దీని లక్షణాలు. దీనికి ఏంటంటే వస్తువుకి వస్తువుకి తేడా, కాల్గేట్ టూత్పేస్ట్లు కానీ సబ్బులు కానీ ఇలాంటివన్నీ కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట. ఇది చాలా important friends, very very important అని 10 మార్క్స్ వస్తుంది. Thank you very much for watching my videos. ఈ జాగ్రత్తగా చూసి జాగ్రత్తగా మీరు ఆ 3 రోజులు ఎకనామిక్స్ సెలవు వచ్చినప్పుడు చూసుకున్న మీరు వీడియోలు జాగ్రత్తగా 4-5 సార్లు విన్న రాస్తారనమాట. Thank you for watching my video. Thank you.